జాతీయ medical council, Telangana medical council, I M A ఆధ్వర్యంలో ఆర్ఎంపీ వైద్యులపై దాడులు చేయడం సరైంది కాదని సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు పొనుగోటి హనుమంతరావు అన్నారు. గ్రామీణ వైద్యులను భయభ్రాంతులకు గురి చేసేలా దాడులు చేయడం, వారిని దుర్మార్గులుగా చిత్రీకరించడం తగదని అన్నారు. గురువారం నల్గొండ పట్టణంలోని సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రామీణ వైద్యుల వ్యవస్థ రాష్ట్రంలో ఎప్పటి నుండో కొనసాగుతుందని, ఎక్కడా ఎవరికీ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తాము వైద్య సేవలు అందజేశామని చెప్పారు. గ్రామీణ వైద్యులంతా కొత్తగా పుట్టుకు రాలేదని, వారంతా వైద్య విద్యను అభ్యసించిన డాక్టర్ల వద్దే ప్రాథమిక వైద్యం నేర్చుకున్నారని, వారు తయారు చేసిన వైద్యులనే నేడు పనికిరాని వైద్యులుగా చిత్రీకరించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. తాము ప్రాథమిక చికిత్స మాత్రమే అందజేస్తున్నామని, తమ పరిధికి మించిన వైద్యం చేయడం లేదని స్పష్టం చేశారు. రోగుల పరిస్థితి తీవ్రంగా ఉంటే వారిని వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి లేదా స్తోమత ఉన్న వారిని ప్రైవేటు ఆసుపత్రులకు రిఫర్ చేస్తున్నామని చెప్పారు. అంతేకాకుండా తమ సంఘం ఏర్పాటు చేసిన నాటి నుండి ప్రభుత్వం చేపట్టే ఆడపిల్లలను కాపాడే కార్యక్రమం, అబార్షన్ల నివారణ కార్యక్రమాలలో భాగస్వామ్యం అవుతున్నామని చెప్పారు. స్థాయికి మించిన వైద్యం చేయొద్దని తమ సంఘంలో స్పష్టమైన తీర్మానం చేశామని, ఆ మేరకే తమ సంఘంలోని సభ్యులంతా ప్రాథమిక వైద్యం మాత్రమే చేస్తున్నారని స్పష్టం చేశారు. కానీ కొందరు వైద్యులు మాత్రం ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తూ మరోవైపు సొంత ఆసుపత్రులను ప్రారంభించి ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే రోగులను భయభ్రాంతులకు గురిచేసి తమ ఆసుపత్రులకు రప్పించుకుంటున్నారని ఆరోపించారు. తప్పుడు వైద్యం చేస్తున్నారని తమను బూచిగా చూపి కొందరు వైద్యులు పబ్బం గడుపుకుంటూ మరోవైపు ఆర్ఎంపీలను ద్రోహులుగా చిత్రీకరిస్తున్నారని ఆక్షేపించారు. ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్తే విచ్చలవిడిగా మందులు, టెస్టులు రాస్తూ ప్రజలను దోచుకుంటున్నారని, నేడు ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్లాలంటేనే రోగులు భయపడే పరిస్థితి తలెత్తిందని, కానీ తాము మాత్రం సేవా దృక్పథంతో అతి తక్కువ ఖర్చుతో ప్రాథమిక వైద్య సేవలు అందజేస్తున్నామని చెప్పారు. తమ ఆసుపత్రులు నడవడం లేదనే కారణంతో కొందరు వైద్యులు సంఘంగా ఏర్పడి ఆర్ఎంపీ వైద్యులను భయభ్రాంతులకు గురిచేసేలా పోలీసులతో కలిసి దాడులు నిర్వహిస్తున్నారని, పోలీసులతో కలిసి దాడులు చేయడానికి తామేమీ సంఘ విద్రోహ శక్తులం కాదని అన్నారు. డాక్టర్లకు తామేమీ వ్యతిరేకం కాదని, వారు తమకు గురువులతో సమానమని స్పష్టం చేశారు. ఉన్నత చదువులు చదివిన వైద్యులు గ్రామీణ ప్రాంతాల్లో ఎందుకు వైద్యం చేయడం లేదని, వైద్య విద్య చదివిన వారు గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం చేస్తే ఆర్ఎంపీలు ఎందుకు పుట్టుకు వస్తారని ప్రశ్నించారు. ఆర్ఎంపీలు ప్రజల్ని మోసం చేయడం లేదని, తమను భయభ్రాంతులకు గురిచేసేలా దాడులు చేయడం సరికాదని ఆర్ఎంపీలపై జరిగిన దాడులను ఖండించారు. పోలీసులతో తమపై దాడులు చేయిస్తే ఊరుకునేది లేదని, దీనిపై ఎంత దూరమైనా వెళ్తామని, జరిగిన సంఘటనను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని చెప్పారు. మీడియా సమావేశంలో సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం వ్యవస్థాపక జిల్లా అధ్యక్షుడు బి శ్రీనివాసరాజు, ప్రధాన కార్యదర్శి నరసింహారెడ్డి, కోశాధికారి సిహెచ్ బ్రహ్మచారి, మాజీ జిల్లా అధ్యక్షుడు డిఎస్ఎన్ చారి, ఉపాధ్యక్షుడు P Venkateswarlu Goud, joint secretary Madanachari, committee సభ్యులు లక్ష్మణాచారి, విజేందర్ రెడ్డి, కృష్ణారెడ్డి, కుమారస్వామి, గాదె నరసింహ, కెఎల్ రాజు గౌడ్ తదితరులు ఉన్నారు.
నిన్నటి రోజు Telangana medical state medical council, national medical council, H R D A అనే ఒక సంఘాలతో కూడుకున్న వ్యవస్థ ఐఎంఏ వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఆర్ఎంపీల మీద ఏదో జరుగుతుందనే దాని మీద భయభ్రాంతులకు గురి చేసి దాడులు చేయడం జరుగుతుంది. తాతల నాటి నుంచి కూడా అరవై డెబ్బై ఏళ్ళ నుంచి ఎనభై ఏళ్ళ నుంచి మాకు తెలిసి మాకే అరవై ఎనిమిది ఏళ్ళు వచ్చినాయి, మేము చేయబట్టే నలభై ఐదు ఏళ్ళు అవుతుంది. ఇంతవరకు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా వైద్యం చేసినాం. వాళ్ళ దగ్గర ఐఎంఏ డాక్టర్ల దగ్గర పనిచేసిన మొక్కలే ఇవన్నీ, ఎక్కడి నుంచో పుట్టుకొచ్చిన మొక్కలు కాదు, వాళ్ళు తయారు చేసిన మొక్కలే ఇవన్నీ కూడా. ఇవాళ వాళ్ళు తయారు చేసిన మొక్కలే మళ్ళీ వీళ్ళు పనికిరారు అని చెప్పే స్థితికి తీసుకొచ్చారు. మేము చేసేది ఫస్ట్ ఎయిడ్ మాత్రమే, ప్రాథమిక చికిత్స మాత్రమే చేస్తున్నాం. మా నుంచి శక్తి మించిన వైద్యం ఉంటే తప్పకుండా గవర్నమెంట్ హాస్పిటల్ పంపుతున్నాం, లేదా ఏదైనా ఇంకా ఎమర్జెన్సీ అవసరం ఉంది పెట్టుకోగల కెపాసిటీ ఉందన్నట్టు ప్రైవేట్ హాస్పిటల్ రెఫర్ చేస్తున్నాం తప్ప మిగతా ఆలోచన చేస్తలేము. మేము సంఘం స్థాపించిన నాటి నుంచి కూడా ఆడపిల్ల ప్రోగ్రామ్ కానీ, అబార్షన్స్ కానీ, డెలివర్స్ కానీ, సర్జరీస్ కానీ, థియేటర్స్ కానీ, హాస్పిటల్స్ కానీ చేయొద్దని మేము తీర్మానించుకున్నాం. ఎవరు చేస్తలేరు. కానీ విషయం ఏంది, వీళ్ళు వాళ్ళ హాస్పిటల్స్ గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్ ఓపెన్ చేసుకొని మేము ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్ పంపితే కూడా ఇక్కడ కాదని వాళ్ళు భయభ్రాంతులకు వాళ్ళు పేషెంట్లకు గురి చేసి ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేస్తున్నారు తప్ప మేము అలాంటి ఆలోచన చేసేవాళ్ళం కాము. జనరల్గా మేము తీర్చిదిద్దినాం సంఘంలో వీళ్ళందరూ కూడా ప్రక్షాళన చేసినాం, మనం పంపాలని ఆలోచన చేసుకున్నాం, ఆ రకంగా చేస్తున్నాం. మా శక్తి మించిన వైద్యం మేము చేయటం లేదు. దీన్ని వాళ్ళు మమ్మల్ని భూషికతలు చూపించి మేము శక్తి మించిన వైద్యం చేస్తారు, ప్రజల ఆరోగ్యాలు బాగు చేస్తారు, ఖరాబ్ చేస్తారు అని చెప్తారు. ఐదు వేలకు అయ్యే వైద్యాన్ని యాభై వేలు తీసుకుంటారు, లక్షలు తీసుకుంటారు, ఐదు లక్షలు చేస్తారు, నాలుగు లక్షలు చేస్తారు. ప్రైవేట్ హాస్పిటల్ ఇవాళ మామూలోడు హాస్పిటల్ అడుగు పెడదామంటే భయపడుతున్నాడు, రోగం వచ్చినోడు భయపడుతున్నాడు, ఇవాళ హాస్పిటల్ గడప దొక్కుదామంటే భయపడుతున్నాడు. ఆ స్థితిలో ఉన్న మేము గ్రామీణ వైద్యులు చేసి పదికి పాతికకి వాళ్ళు ఇచ్చినా ఇయ్యకున్నా, వాళ్ళు చేసినా వాళ్ళకి చేయకున్నా, వాళ్ళు ఆలోచన చేసి రేపు ఇస్తామన్నా వాళ్ళకి ప్రాథమిక వైద్యం అందించే విధిగా మేము తీర్చిదిద్దినాం సంఘాన్ని. ఆ రకంగా వాళ్ళకు వైద్యం అందించేటట్టు ఏర్పాటు చేసినాం. కానీ శక్తి మించిన వైద్యం చేయొద్దని మా ఐడి కార్డుల మీదనే పెట్టుకొని మేము సూచన చేసి వాళ్ళకి చేసి నిర్ధారణ చేసినాం. దాన్ని బూచికతగా చేసుకొని మా హాస్పిటల్ నడుస్తలేని ఆలోచనతోటి టీఎంసీ వాళ్ళు ఒక సంఘంగా ఏర్పడి, దానికి హెచ్ఆర్డీఏ ఒక సంఘంగా ఏర్పడి భయభ్రాంతులకు గురి చేసి పోలీసులు తీసుకొని మేము దొంగలమా, నక్సలైట్లమా, ఎవరైనా చంపినామా, ఆడేమన్నా సచ్చినరా, లేకపోతే ఎవరైనా ఏమన్నా అయిందా, మేము ఇంజక్షన్ వికటించిందా, ఇవన్నీ కూడా బూచికత్తుల్లో చూపిస్తున్నారు. ఇవన్నీ చూపించడం కరెక్ట్ కాదు. వాళ్ళు పెట్టిన కొమ్మలే, వాళ్ళు తయారు చేసిన మొక్కలమే మేము, వాళ్ళు సూచన మేరకే మేము నడుచుకొని చేస్తున్నాం. ఈరోజు ఎవరమైనా కూడా వాళ్ళు మాకు వ్యతిరేకం కాదు, వాళ్ళు మాకు ఎప్పుడు కూడా గురువుగారులే. దాన్ని మేము దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నాం. కానీ ఈరోజు చేసే పరిస్థితి కరెక్ట్ కాదు. మీరు ఉన్నతమైన చదువులు చదివినరు, మరి వచ్చి గ్రామీణ వైద్యులు చేయండి. ఇరవై ఐదు వందల జనాభా ఉన్న కాడ ఒక డాక్టర్ వెలసి మీరు వైద్యం చేయండి, ఆర్ఎంపీ పుట్టుకరాడు. మీరు చేసేటప్పుడు పదో పాతికి ఇచ్చి వైద్యంగా తయారు చేసి వాడుకుంటుంది, వానికి ఆ జీతం ఇస్తే సరిపోదాయే, వచ్చి బయట దుకాణం తెరుచుకొని వాడు వాని ప్రయత్నం వాడు చేసుకుని బతుకుతున్నాడు. వారు ఏం మోసం చేస్తలేరే, ఇవాళ చీటింగ్ చేస్తలేరే, ప్రజలను మోసం చేసి మేము చేసి సంపాదించుకుంటలేమే. ఈ విధంగా మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. దీన్ని కూడా ప్రక్షాళన చేయాల్సిందిగా వాళ్ళకి మేము సూచిస్తున్నాం. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. అందరికీ గ్రామీణంలో ఉన్న వాళ్ళకి పైసలు లేవు, బీద ప్రజలు ఉంటారు, మమ్మల్ని నమ్మి వస్తున్నారు. తాతల నాటి నుంచి కూడా మేము ఆ నెత్తిలో తెల్లగైపోయినాయి. మేము వైద్యం చేసి ఈ రోజు దాకా కూడా మచ్చ తెచ్చుకోలేదు. భయభ్రాంతులు పోలీసులు తెచ్చి భయభ్రాంతులు చేసి దొంగల చిత్రీకరిస్తే మాత్రం ఊరుకునే లేదు. దీన్ని గవర్నమెంట్ ఏ రకంగానైనా ఎంత దూరమైనా తీసుకెళ్ళి దీన్ని మేము సూచిస్తాం, గవర్నమెంట్కి తెలియజేస్తామని కూడా సభాముఖంగా మరోసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ గ్రామీణ వైద్యుల వ్యవస్థ అనేది వాస్తవంగా దాదాపు డెబ్బై ఎనభై ఏళ్ళ కింద ఐఎంఏ అనేది ఐఎంఏ వ్యవస్థ అనేది లేనప్పటి నుంచి కూడా పసరు వైద్యం ద్వారా, నాటు మందుల ద్వారా గ్రామ స్థాయిలో కావచ్చు, పట్టణాలలో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, తాలూకా స్థాయిలో కావచ్చు, ఎక్కడైనా సరే ప్రాథమిక వైద్యం చేసేవాళ్ళు అప్పటి నుంచే ఉన్నారు. అయినా సరే కాలానుగుణంగా టెక్నాలజీ మారింది. ఎంబీబీఎస్ అనే ఒక సబ్జెక్ట్ వచ్చింది, ఎంఎస్ అనే సబ్జెక్ట్ వచ్చింది, ఎంసీహెచ్ అనేది వచ్చింది, ఎంఎస్ డీజీఓస్ వచ్చినారు, వీళ్ళంతా వచ్చినారు. ఆనాటి నుంచి కూడా ఈనాటి వరకు కూడా పేద ప్రజలు తండాలు కావచ్చు, గూడాలు కావచ్చు, ఇంటీరియర్ ప్లేసెస్ కావచ్చు, మారుమూల ప్రాంతాలు కావచ్చు, అర్బన్ ప్లేసెస్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఐఎంఏ డాక్టర్ సర్వీసెస్ ఇవ్వలేని ప్లేసులలో గ్రామీణ వైద్యులు ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండి వాళ్ళు డబ్బులు ఇచ్చినా ఇవ్వకున్నా గ్లూకోజ్ అవసరమైతే గ్లూకోజ్ పెడుతున్నారు, ట్యాబ్లెట్ అవసరమైతే ట్యాబ్లెట్ ఇస్తున్నారు, ఇంజక్షన్ అవసరమైతే ఇంజక్షన్ ఇస్తున్నారు. అది కూడా ప్రాథమిక స్థాయిలో ప్రథమ చికిత్స చేసి మాతోని కానిది ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా మేము హాస్పిటల్స్కు రిఫర్ చేస్తున్నాం. ఈ హాస్పిటల్కు గవర్నమెంట్ హాస్పిటల్ పంపిస్తే కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినటువంటి కేసెస్ని ఈ హెల్త్ కేర్ రిఫార్మ్స్ డాక్టర్ అసోసియేషన్లో ఉన్నటువంటి కొంతమంది ఐఎంఏ డాక్టర్స్, అదేవిధంగా ఐఎంఏ అసోసియేషన్లో ఉన్నటువంటి కొంతమంది I M A doctors, T S M C Telangana state medical కౌన్సిల్లో ఉన్నటువంటి కొంతమంది ఐఎంఏ డాక్టర్స్, వాళ్ళు కొన్ని హాస్పిటల్స్ బయట గవర్నమెంట్ హాస్పిటల్ లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నారు. అక్కడ పేద ప్రజలు వైద్యానికి వస్తేనేమో వాళ్ళని కుక్కల కంటే హీనంగా చూస్తున్నారు. అక్కడి నుంచి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సిస్టర్స్ కావచ్చు, ఆయాస్ కావచ్చు, వార్డ్ బాయ్స్ కావచ్చు, వాళ్ళందరినీ అడ్డం పెట్టుకొని అక్కడికి పంపించిన ప్రతి కేసుని వాళ్ళ నర్సింగ్ హోమ్స్కు రిఫర్ చేసుకుంటున్నారు. ఈరోజు గ్రామ స్థాయిలో పేద ప్రజలు చచ్చిపోయినా పర్వాలేదు కానీ ఆర్ఎంపీలు మాత్రం వైద్యం చేయొద్దు అనేది ఒక నినాదంతో వాళ్ళకి మేము ఆ పేషెంట్లను పంపిస్తలేము వాళ్ళ హాస్పిటల్కి అనే కేవలం అక్కస్తోని మాత్రమే ఈ రైడింగ్స్ స్టార్ట్ చేశారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా ప్రతి మండల హెడ్ హెడ్ క్వార్టర్స్ కావచ్చు, గ్రామ స్థాయిలో కావచ్చు, ఎక్కడైనా సరే వాస్తవంగా చెప్పాలంటే ఇది తెలంగాణ స్టేట్ గవర్నమెంట్కి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళు రైడ్ చేయమని ఎక్కడ సర్క్యులర్ కానీ ఒకటి జియో కానీ పాస్ చేయలేదు. అయినా సరే వీళ్ళు చట్టాన్ని చేతికి తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రైడ్ చేస్తూ సిఆర్పిఎఫ్ పోలీసులను తీసుకొని రావడంలో ఉపయోగం ఏంది చెప్పండి? మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పబ్లిక్లో మమ్మల్ని చీఫ్గా ఒక దొంగల్లాగా, ఒక నక్సలైట్ లాగా, ఒక ఉగ్రవాదిలాగా చూపిస్తున్నారు.
ఇలాంటి ఉద్దేశం ఇది ఈ పద్ధతి కరెక్ట్ కాదు. మేము కనుక తిరగబడితే చాలా సీరియస్గా ఉంటుంది. అతి త్వరలో మేము మాత్రం ఖచ్చితంగా ఒక కార్యాచరణ తీసుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్ఎంపీలందరినీ కదిలిస్తాం, ఖచ్చితంగా మీ మీద తిరగబడతాం. వాస్తవంగా చెప్పాలి అంటే మీరు ఈరోజు మాకు నేర్పించిందే మేము మేము బయటకు వచ్చి సప్లై చేస్తున్నాం. మీ దగ్గర ఉన్నట్టు ఉన్నప్పుడు మేము కుట్లేస్తాను పనికొచ్చినాం, కట్లు కడతాను పనికొచ్చినాం, మీరు ఇచ్చినటువంటి సెలైన్స్ మేము ఎక్కిస్తాను పనికొచ్చినాం. బయటికి మేము భార్య పిల్లల్ని సాదుకోవడం కోసం ప్రభుత్వానికి నిరుద్యోగులుగా దాదాపు డెబ్బై వేల మంది భారం కాకుండా స్వయం ఉపాధి కల్పించుకొని ఎక్కడైతే గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్స్ కానివ్వండి, ఎంబీబీఎస్ డాక్టర్స్ కానివ్వండి, సర్వీస్ ఇవ్వని ప్లేస్లో మేము సర్వీస్ ఇస్తూ స్వయం ఉపాధి కల్పించుకొని మేము బతుకుతున్న క్రమంలో మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఒక చీటర్స్ లాగా, ఒక దొంగలాగా, ఒక నక్సలైట్ లాగా పోలీసులను ఎమ్మటి పెట్టుకొని వచ్చేసి మమ్మల్ని రైడింగ్ చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇవాళ పేద ప్రజలు వైద్యం చేయించుకునే స్థితికి లేకుండా పోతున్నది, పేద ప్రజలు అన్యాయం అవుతున్నారని చెప్పేసి ఈ ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకుంటున్నాం.